ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఎనభైవ వచనము. ఆత్మ ప్రేరణతో కూడిన ఈ ప్రార్థనను మనం మరో కోణంలో చూస్తే అందులో అద్భుతమైన వాగ్దానం కనిపిస్తుంది. అదేమిటంటే, దేవుని కట్టడలను జాగ్రత్తగా పాటించే వారికి సిగ్గుపడాల్సిన పరిస్థితులే రావన్నమాట. గమనించండి, కీర్తనాకారుడు తన హృదయం మంచిగా ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నాడు. మంచి కట్టడలు కలిగి ఉండడం బాగుంటుంది. ఆ కట్టడల విషయంలో మంచి విచక్షణ కలిగి ఉండడం ఇంకా బాగుంటుంది. అయితే దేవుని వాక్య సత్యాల ఎడల మంచి హృదయం కలిగి ఉండడం, నిర్దోషమైన హృదయాన్ని కలిగి ఉండడం అన్నింటికంటే శ్రేష్టం. మనం ఖచ్చితంగా సత్యాన్ని ప్రేమించాలి. దాని గుర్చిన స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. దానికి లోబడాలి. అలా కాని పక్షంలో మన హృదయం దేవుని కట్టడల విషయంలో నిర్దోషంగా లేదన్నమాట. ఈ చెడు కాలంలో నిర్దోషమైన మంచి హృదయంతో ఉండేవారు ఎక్కువగా కనిపించడం లేదు. మీరు నేను నిర్దోషమైన మంచి హృదయంతో ఉంటే ఎంత బాగుంటుంది. మహా తీర్పు దినంలో మన అందరి వ్యాజ్యాలు తీర్చబడేటప్పుడు మనలో చాలామంది తాము చేసిన కార్యాల విషయంలో సిగ్గుపడాల్సి ఉంటుంది. వారి బుద్ధిహీనమైన పనులన్నీ బట్టబయలవుతాయి. వారి గర్వం బట్టి, విశ్వాస భ్రష్టత్వం బట్టి, ప్రభు ఎడల వారు బుద్ధిపూర్వకంగా చేసిన తిరుగుబాటును బట్టి తీవ్రమైన అపరాధ భావనతో నింపబడతారు. అయితే ప్రభు బోధలను విశ్వసించిన వారు, ఆయన ఆజ్ఞలను పాటించిన వారు దేవుని సన్నిధిలో నీతిమంతులుగా తీర్చబడతారు. అలాంటి నీతిమంతులు సూర్యునిలా ప్రకాశిస్తారు. ఈ లోకంలో బహుగా అపనిందల పాలైన వారు, దూషింపబడిన వారు ఆ రోజున తమ అవమానమంతా మహిమగా మారడం చూస్తారు. ఈరోజు ధ్యాన వాక్యంలో ఉన్నట్టుగా మనం కూడా ప్రార్థన చేద్దాం. ఆ ప్రార్థనలో దాగి ఉన్న వాగ్దానం మన ఎడల నెరవేరబోతున్నదని ధైర్యం తెచ్చుకుందాం. ప్రభువు మనలను నిర్దోషులనుగా మార్చినప్పుడు ఆయనే మనలను క్షేమంగా కాచి కాపాడతాడు.